హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో miriyalapongal ఎలా చేద్దామనేది చూద్దాము. ఈ పొంగల్ అనేది చాలామందికి ఫేవరెట్ కదండి. పొంగల్ విత్ సాంబార్, చట్నీ, దీంతో పాటు వడలుంటే చాలా బాగుంటుంది. సో ఈరోజు మనం పొంగల్ ఎలా చేద్దామనేది చూద్దాము. ముందుగా ఒక కప్ స్టోర్ బియ్యం తీసుకోండి. ఒక కప్పుకి అరకప్పు పెసరపప్పు తీసుకొని బాగా వాష్ చేసి నానబెట్టుకోండి. దీన్ని ఇప్పుడు కుక్కర్లో మార్చుకుందాము. ఒక గ్లాస్కి బియ్యానికి మనం 3.75 గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. అప్పుడైతేనే చాలా బాగుంటుంది పొంగల్ అనేది. 3.75 గ్లాస్ నీళ్ళు తీసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర 1 స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం కుక్కర్ పెట్టేద్దాం గ్యాస్ మీద. 5 నుండి 6 విజిల్స్ వదులుకోండి. చాలా పర్ఫెక్ట్గా పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీనికి తాలింపులోకి ఏమేమి వేసుకుంటున్నామో చూసేద్దాము. తాలింపు ముందుగా కడాయిలో నేను ఇక్కడ ఆయిల్, డాల్డా తీసుకున్నానండి. నెయ్యిని లాస్ట్లో నేను వచ్చి యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేనైతే ఆయిల్ని, డాల్డాని తీసుకొని బాగా వేడైన తర్వాత దీంతోపాటు మిరియాలు, జీలకర్ర, కట్ చేసుకున్నటువంటి అల్లం, ఆ తర్వాత ఇంగువ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. లాస్ట్గా కరివేపాకు తీసుకొని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి పొంగల్ని తీసి దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. లేదా డైరెక్ట్గా మీరు తాలింపునే తీసి కుక్కర్లో వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే పొంగల్ అనేది ఏం టెక్స్చర్ అనేది మారకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా కలుపుకోండి, బాగా కలుపుకోండి. ఉప్పు సరిపోకపోతే లైట్గా సాల్ట్, మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, మన టేస్టీ అయిన పొంగల్ తయారైపోయింది. లాస్ట్గా ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి చాలా ఇష్టపడేవారు స్టార్టింగ్లోనే డాల్డాకి బదులుగా నెయ్యినే యాడ్ చేసుకోవచ్చు. సో మా ఇంట్లో ఎక్కువ నెయ్యి తినరు, అందుకనే నేను 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇక్కడ చేసుకుంటున్నాను. అంతే అండి, చాలా టేస్టీగా ఉన్నటువంటి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి. దీంతో పాటు వంకాయ సాంబార్ లేకపోతే చట్నీ ఉండాలి, చాలా టేస్ట్ అదిరిపోతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe my channel.